ఒప్పింపులో నుంచి పేతురు తన కన్విక్షన్ ఎటు తిప్పాడంటే కనబడుతున్న పరిస్థితుల వైపు తిప్పాడు. ఎప్పుడైతే దేవుని వాక్యం నుంచి తన ఒప్పింపుని పరిస్థితుల వైపు తిప్పాడో, ఎప్పుడైతే తన యొక్క ఒప్పింపుని దేవుని వాక్యం నుంచి కలుగుతున్నటువంటి వ్యతిరేకమైన గాలుల వైపు తిప్పాడో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు నేనున్నాను, భయపడబాకని చెప్పాడు. ఆమేన్ చెప్పండి. నిన్ను విడువను ఎడబాయనని చెప్పాడు. ఆమేన్ చెప్పండి. నీ దుఃఖ దినములు సమాప్తమైన అని చెప్పాడు. ఆమేన్ చెప్పండి. నువ్వు కన్నీళ్ళు విడవాల్సిన అవసరం లేదని చెప్పాడు. ఆమేన్ చెప్పండి. నీ దుఃఖమును నాట్యంగా మారుస్తానని చెప్పాడు. ఆమేన్ చెప్పండి. నీ యొక్క ఒప్పింపు దేవుని వాక్యం నుంచి పరిస్థితుల వైపు తిరిగింది. ఈరోజు కన్విక్షన్ దేవుని వాక్యం వైపు తిప్పు. ఆమేన్. If you turn your conviction to the word of God, నీ కమిట్మెంట్ని ఎవ్వడు ఏమీ కదల్చలేడంతే యేసు నామములో. హల్లెలూయా. చెప్ప. When Peter turned his conviction from the word of God to the situations, పేతురు ఎప్పుడైతే దేవుని వాక్యం మీద నుంచి, దేవుని మీద నుంచి పరిస్థితుల వైపు తన యొక్క ఒప్పింపును తిప్పాడు. లేదు లేదు బ్రదర్, గాలి పెద్ద గాలి. ఎవరు చెప్పాడు పెద్ద గాలి? దేవుని వాక్యం ఏంటంటే పెద్ద గాలి ఏమన్నా ఉందా?